వారి అనుగ్రహానికి పాత్రలం కాలేకపోయాం.
ఆయన సర్వశక్తులు సన్యాసి కూడా కాని వానికి ఎలా ధారపోసారు?
కొన్ని పరిస్థితులను బట్టి తాను జీవించి ఉండగా నరేంద్రుని సన్యాసం స్వీకరించవద్దని హెచ్చరిస్తూ ఉండేవారు. ఇప్పుడు వారు పరివ్రాజకత్వం స్వీకరించారు.
నాకు ఆయన చూడాలని ఉంది, వీలు పడుతుందా?
వీలు పడదండి. ఎందుకంటే ప్రస్తుతం వారు దేశాటన నిమిత్తం బయలుదేరి కాశీ, ప్రయాగ మొదలగు పుణ్యక్షేత్రాలు దర్శించుకుని ఎప్పుడు వస్తారో వారికే తెలియదట. మనం బయలుదేరదామా?
స్వామి, నేను తీసుకురా.
పర్వాలేదండి, పర్వాలేదు.
వద్దే.
ఇతర స్టేషన్లో ఉంటున్నారు.
సుమారు 5 సంవత్సరాలు
మరి కలకత్తా ప్రాంతానికి మార్పించుకోలేకపోయారా? మీ వారికి దగ్గరగా ఉండేవారు.
ప్రయత్నం చేస్తే మార్పించుకోవచ్చు, కానీ ఇక్కడ ప్రశాంత వాతావరణం నాకెంతో ఆనందంగా ఉంది. అప్పుడప్పుడు మీ వంటి మహాపురుషులను దర్శించే భాగ్యము కలుగుతుంటుంది.
మీ వంటి దైవ చింతనా పరులు ఇలాంటి ప్రదేశాల్లో ఉండటం మా వంటి వారికి అనుకూలమే.
అంతా ఈశ్వరేచ్ఛ. స్వామి, చిన్న సంశయం.
ఏమిటో అడగండి.
దివ్యత్వం ప్రచురిస్తున్న మీ నయనాల్లో ఏదో దైన్యము ఆందోళన గోచరిస్తున్నాయి. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. ఈ శిష్య పరమాణం మీ సేవకు సర్వదా సిద్ధమే.
శరత్చంద్రుడు గారు, మీరు ఆదరణతో అడుగుతున్నారు కనుక చెప్తున్నా. మా గురువు గారు నేనే నిర్వహించాలని ఒక పెద్ద కార్యభారం నా మీద పెట్టి వెళ్ళారు.
ఏమిటి స్వామి ఆ మహత్తర కార్యం?
ఏమన్నది? మన దేశంలో ఆధ్యాత్మిక చింతన అడుగంటిపోతూ ఉన్నది. దారిద్ర్య దేవత విలయతాండవం చేస్తుంది. ఇట్టి స్థితి నుంచి మన మాతృదేశాన్ని ఉద్ధరించి మరలా తత్వజ్ఞాన ప్రజ్వలితమై ప్రపంచమును జయింపవలసి ఉన్నది.
ఆహా, దేశభక్తి మిళితమైన తత్వబోధ మీ నుంచి. నన్ను మీ శిష్యునిగా స్వీకరించండి. మీ ఆజ్ఞ ఎటువంటిదైనా తలదాచడానికి సిద్ధంగా ఉన్నాను.
అయితే దండకమండలాలు దాల్చి భిక్షాపాత్ర పట్టుకుని ఇంటింటికి తిరిగి బెచ్చమెత్తగలవా?
అవశ్యం. ఈ స్టేషన్లో ఉన్న వారి దగ్గర యాచన చేసుకొస్తాను.
ఈ మనిషి హృదయంలో ఏదో దైవికమైన ప్రేరణ, చూపులలో అనుకంప, ముఖంలో ప్రసన్నభావం.
ఇదిగోండి స్వామి, ఇప్పుడైనా నన్ను మీ శిష్యునిగా స్వీకరిస్తారా?
నీవు నా శిష్యుడు అయినంత మాత్రాన సమస్తము నీకు లభిస్తుందని అనుకో. భగవంతుడు అందరిలోనూ ఉన్నాడని నీవు తెలుసుకుని మెలగవలసింది.
స్వామి, మీరు చెప్పేది వాస్తవమే, కానీ నేను ఈ క్షణం నుంచే మిమ్మల్ని అనుసరించడానికి సిద్ధంగా ఉన్నాను. అనుగ్రహించి నన్ను మీ వెంట రానివ్వండి.
నీకు తప్పక ఆశ్రయం కల్పిస్తాను, కానీ ఇప్పుడే కాదు. నేను ఇప్పుడు ఋషికేశ్ మొదలైన క్షేత్రాలు దర్శించుకొని అనంతరం రాజస్థాన్ మీదుగా Kanyakumari వరకు వెళ్ళదలిచాను. ఇంకా నా మనసులో అనేకమైన ప్రణాళికలు ఉన్నాయి. వస్తాను.
కారణం, వీళ్ళు డబ్బును తృణీకరిస్తారు. అసలు డబ్బు విలువ వీళ్ళకేం తెలుసు? డబ్బు క్షణాల మీద దేన్నైనా సరే తెచ్చి మన ముందు ఉంచుతుంది. అసలు ఈ ఊళ్ళో నీళ్లు కూడా డబ్బెట్టు కొనుక్కోవాలన్నది ఈ సన్యాసులకు తెలియదేమో. ఆ దేవుడే దిగి వచ్చి స్వయంగా వండి వడ్డిస్తాడని ఈ సన్యాసుల నమ్మకం. ఏమిటో వీళ్ళ పిచ్చి వీళ్ళది.
ఈయన ఉంటాడా మహానుభావుడు? స్వామి, చటిగా నేల మీద కూర్చున్నారా? లేవండి, మీకోసం భోజనం తెచ్చాను. ఇదిగో ఈ గిన్నె కూడా వేస్తాను. పద్మంలా ఉండవలసిన ముఖం ఎలా వడలిపోయిందో చూడండి. 2 రోజులుగా భోజనం చేసినట్టుగా లేదు.
2 రోజులుగా నేను భోజనం చేయలేదని నీకెవరు చెప్పారు?
ఎవరు చెప్పగలరండి? ఎవరు చెప్పగలరు? సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే. నేను మిఠాయి వ్యాపారిని. మధ్యాహ్నం భోజనం చేసి కునుకు తీద్దామని నా కళ్ళు మూసుకున్నానో లేదో, లే లే, అక్కడ నా భక్తుడు తిండి నీళ్లు లేకుండా అక్కడ బాధపడుతూ ఉంటే నువ్వు సుఖంగా తిని నిద్రపోతున్నావా? వెళ్ళి భోజనం పెట్టు అంటూ మీ రూపాన్ని కూడా వర్ణించి చెప్పాడండి. లే లే లే. నాకు నిన్ను దర్శించుకునే భాగ్యం కలిగింది. నన్ను ఆశీర్వదించండి, దాన్ని ఆలకించండి.